మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిసిందంట. మీ అందరికీ తెలుసు శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి ఎంత హాట్ టాపిక్గా మారింది అన్న విషయం. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్ని కాదు, సిబిఐతో విచారించాలని చెప్పేసి టీటీడీ బోర్డు మాజీ చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి, ఎందుకంటే నేరం అయింది కాబట్టి జైలుకు పోవాల్సి వచ్చింది కాబట్టి, తర్వాత వైసీపీ పార్టీ ప్రధాన కార్యదర్శిగా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అఫీషియల్గా అడిషనల్ అడ్వకేట్ జనరల్గా పనిచేసినటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి, వైసీపీకి అనుకూలంగా ఉండేటువంటి తమిళనాడు బీజేపీ నాయకుడు అయినటువంటి సుబ్రహ్మణ్య స్వామి, ఈ ముగ్గురు పిటిషన్ దాఖలు చేశారు సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టు ఈ కేసును విచారించింది. కేంద్రాన్ని కూడా మీరేమన్నా స్పెషల్ దర్యాప్తు బృందాన్ని వెయ్యాలా అని అడిగింది. కానీ కేంద్రం క్లియర్గా చెప్పింది, ఉన్న సిట్టుతోటే మేము హ్యాపీ అని చెప్పింది. కావాలంటే కొంతమంది అధికారులను ఇస్తామని కూడా చెప్పింది. దానికి అనుకూలంగా సుప్రీంకోర్టు ఒక స్వతంత్ర దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. దాంట్లో ఇద్దరు సిట్ అధికారులు ఉంటారు, అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం, అంటే రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి టీం నుంచి ఇద్దరు ఉంటారు. మరియు Central Bureau of Investigation C B I నుంచి ఇద్దరు ఉంటారు. తర్వాత Food Safety and Standards Authority of India F S S A I దీని నుంచి ఒకరు ఉంటారు. మొత్తం ఐదుగురితోటి ఒక స్వతంత్ర దర్యాప్తు బృందాన్ని వేయటం జరిగింది. ఇప్పుడు సిట్టుకి ఎవరైతే అధికారిగా ఉన్నారో, ఎవరి నాయకత్వంలో సిట్టు నడుస్తూ ఉందో ఆ త్రిపాఠి గారే ఈ స్వతంత్ర దర్యాప్తు బృందాన్ని కూడా లీడ్ చేస్తారు. ఫీజులు ఎగిరిపోయినాయి కదా వైసీపీకి, అయిపోయింది కదా, కల్తీనై బయటపడుద్ది కదా, ఇక బయటపడిద్దా? బయట పడాలనేది కోట్లాది మంది హిందువుల మనోభావాలు హట్టయ్యాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కోరుకుంటున్న విషయం. సహజంగా ఎంక్వైరీలు అంటే సంవత్సరాల తరబడి కొనసాగుతాయి, ఎప్పటికి తేలుతాయో తెలియదు, నిజాలు అసలు బయటకు వస్తాయా రావా, కేసు తేలేలోపు అన్నీ మర్చిపోతారు. ఇది సహజంగా అనుకునే పరిణామం. అందుకనే హిందువులంతా కోరుకునేది ఏంటంటే ఖచ్చితంగా ఒక టైం బాండ్తో విచారణ జరగాలి, నేరాన్ని రుజువు చేయాలి, దొంగలను పట్టుకోవాలి, కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే అన్ని కల్తీలని జనం సహించారు, ఆ పార్టీని అధికారం నుంచి దింపేశారు. కానీ దేవుడి కాడు కూడా కల్తీ జరిగిందంటే అది ఏ హిందువు ఓర్చుకోలేకపోతున్నాడు. ఇంకొకటి ఏంది అంటే క్లియర్గా అంటే వైసీపీ వాళ్ళు భావించిన విషయం చెప్తున్నా. రెండు వేల పదకొండులో పదకొండు సిబిఐ కేసులు పెట్టారు, తొమ్మిది ఈడీ కేసులు పెట్టారు. ఏమైంది మాకు? బెయిల్ వచ్చి పదకొండు సంవత్సరాలు అవుతుంది, ఏమైనా అయిందా మాకు? రెండు వేల పంతొమ్మిది నుంచి బాబాయ్ హత్య కేసు సిబిఐ ఎంక్వైరీ నడుస్తుంది, ఏమన్నా అయిందా మాకు? మాకేమీ కాదు అనే ఒక డైలమా ఏదైతే ఉందో అందుకనే సిబిఐ కావాలి. సిబిఐ అయితే కేసు ఎప్పటికీ తేలదు, సంవత్సరాల తరబడి డ్రాగన్ అవుద్ది, దొంగతనం బయటపడేసరికి జనం అసలు నేరాన్ని మర్చిపోతారు. ఇది వాళ్ళ ధైర్యం. కాబట్టి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే స్వతంత్ర దర్యాప్తు బృందం ఏదైతే ఉందో ఇది వైసీపీకి ఫ్యూజ్ రెగ్యులర్ చేస్తుంది. ఇదేంద్రా మేము ఒకటి అనుకున్నాం కదా సిబిఐ పడిద్దని, సుప్రీంకోర్టు ఏంది స్పెషల్ టీం వేసింది, దాంట్లో కూడా త్రిపాఠి ఉన్నారు. మరి వీళ్ళేమన్నా స్పీడ్గా పోతే ఇప్పటికే త్రిపాఠి చాలా ఆధారాలు సేకరించారంట, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎట్టెట్ట తిరుమల టెండర్ ప్రాసెస్ మారిపోయింది, ఎలా ఎలా నిబంధనలు మారిపోయాయి, ఎలా ఎలా అడ్డగోలుగా కంపెనీలకు అప్పచెప్పారు. మీకు ఒకటే ఉదాహరణ చెప్తా, కల్తీ జరిగిందా లేదా మీరే డిసైడ్ కానీ. వాస్తవానికి ఎనిమిది టన్నులు ఫర్ ఇయర్ నెయ్యి ఇవ్వగల కెపాసిటీ ఉన్న కంపెనీ ఏఆర్ కంపెనీ అంట, ఏఆర్ డైరీ. కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక్కరోజు లడ్డీ తయారీకి పద్నాలుగు టన్నులు నెయ్యి కావాలి. సంవత్సరం మొత్తం ఎనిమిది టన్నులు ఇవ్వగలరు వాళ్ళు, కానీ ఒక్క రోజుకే పద్నాలుగు టన్నులు కావాలి తిరుపతికి. మరి ఈ కంపెనీకి ఎవరైనా టెండర్ అప్పచెప్తారా? ఎలా అప్పచెప్పారు? ఏ నిబంధనల మేరకు అప్పచెప్పారు? టెండర్ ప్రాసెస్ని ఎంత అవహేళన చేసి పడేశారు? అంటే కావాలని కుట్రపూరితం కనబడటం లేదా? హిందూ ధర్మాన్నో సనాతన ధర్మాన్నో అవమానించారని అనుకోవటం కాదా? అసలు సనాతనాన్ని అవమానించడం అంటే ఏంటి? ఇప్పుడు నేను మీకు మాట్లాడగలుగుతున్న మైకు, నా రికార్డ్ చేస్తున్న కెమెరా, ఇవన్నీ అధునాతనం మనం అనుకుంటాం. కానీ ఈ అధునాతనానికి పునాది సనాతనమే. సనాతనాన్ని కుప్పకూల్చుకున్నాం అనుకోండి, పునాదిని కుప్పకూలిస్తే ఇంటి పరిస్థితి ఏంటి? పునాది లేకుండా ఇల్లు మిగిలిద్దా? సనాతనం లేకుండా అధునాతనం మిగిలిద్దా? కాబట్టి సనాతనాన్ని కించపరుచుకొని అవమానించుకొని దాన్ని చంపాలనుకొని చేసినటువంటి కుట్ర ఏవైతే ఉన్నాయో దాన్ని బయటికి తీయాల్సిందే. దాని వెనకాల ఎవడున్నా సరే, ఎంత పెద్దవాడున్నా సరే, అది మాజీ ముఖ్యమంత్రిరా ఇంకొకలా ఇంకొకలా అనవసరం, బయటికి రావాల్సిందే. దొంగ కలుగులో నుంచి బయటికి రావాల్సిందే, జైల్లో పడాల్సిందే. ఇప్పుడు సహజంగా ఎలుక బయటికి రావాల్సిందే, దాంట్లో వేయాల్సిందే అంటాం కదా మనం, అదే జరగాల్సిందే. కన్నంలో ఎలుకలు బయటికి రాగాల్సిందే. దొంగతనం చేసినటువంటి దొంగల్ని లాగి జైల్లో పెట్టాల్సిందే, కఠినంగా శిక్షించాల్సిందే. ఎందుకంటే వారికి ధైర్యం, మాకేమీ కాదనే ధైర్యం. ఆ ధైర్యాన్ని చంపే విధంగా స్వతంత్ర దర్యాప్తు బృందం ఒక టైం బాండ్ ఎంక్వైరీతో చేయాలి. ఎందుకంటే టైం లేకపోతే ఎన్ని సంవత్సరాలు డ్రాగన్ చేసుకుంటూ పోతే కుదరదు. ఒక టైం బాండ్ పెట్టుకొని ఇన్ని నెలల్లో ఈ ఎంక్వైరీని పూర్తి చేయాలి అని అనుకొని పూర్తి చేయాలి, ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, జైల్లో పెట్టాలి. దానికి వైవి సుబ్బారెడ్డి ఉన్నాడా, ధర్మారెడ్డి ఉన్నాడా, ధర్మారెడ్డి సుబ్బారెడ్డికి ఉపదేశం ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా? ఈ విషయాలు తేలాలని ప్రతి ఒక్క హిందువు కోరుకుంటున్నాడు. ఇది తెలుగు ప్రజలకు మాత్రమే సంబంధించిన విషయం కాదు, కోట్లాది మంది భారతీయులు హిందూ ధర్మానికి సంబంధించినటువంటి విషయం కాబట్టి దీన్ని అందరూ కోరుకుంటున్నారు. చూడాలి, ఎదివే వైసీపీ అనుకున్నది ఒకటైంది, కోర్టు ఇచ్చిన తీర్పు మరొకటైంది. మొన్నటికి మొన్న కోర్టు సీరియస్ వ్యాఖ్యల తర్వాత ఎలా ప్రచారం చేశారు, ఇక సిట్టు ఉండదు, సిట్టు లేదు, సిట్టు రాదు, ఇలా ప్రచారం చేశారు. కానీ మొత్తానికి సుప్రీంకోర్టు అయితే ఒక మంచి డెసిషన్ తీసుకుంది అనేది అందరి భావన. ఈ డెసిషన్ ప్రకారం ఒక టైం బాండ్ విచారణ జరగాలని, ఎట్టి పరిస్థితుల్లో దొంగలు తప్పించుకోరని ఆశిస్తున్నారు. సరే, wish you all the best new team. మీరు ఖచ్చితంగా దోషులను బయటకు తీయాలి, తీసుకురావాలని మాత్రం అందరూ కోరుకుంటున్నారు.